రేపే ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు కోట్లకు పడగెత్తుతారు. అలానే కాకుండా మనకు రేపు ఏంటంటేనండి పరమ పవిత్రమైన అమావాస్య గ్రహణం అనేది రాబోతుంది. ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అన్నమాట. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఈ విధంగా స్నానం చేస్తారో వారికి ఉండే దోషాలు కావచ్చు, పూర్వకర్మ శాపాలు, పాపాలు, పితృదోషాలు ఇవన్నీ కూడా నీటి ద్వారా వెళ్ళిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది ఆచరించండి. వీలున్న వారు ఖచ్చితంగా రెండు పూటల స్నానం చేయండి. అలా చేస్తే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణం చెబుతుంది. అలాగే మనకేంటంటేనండి ఇలా స్నానం చేయడం వల్ల మన జాతక దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. ఆ నీటి ద్వారా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, తప్పులు కావచ్చు, అలానే కాకుండా ఏవైనా శాపాలు ఉంటే కూడా నీటి ద్వారా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే స్నానానికి మన యొక్క శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మన ధర్మంలో కూడా ఏంటంటే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతిదినం స్నానం చేస్తూ ఉంటారు, దీపారాధన చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఏంటంటే దరిద్రాలు తక్కువగా ఉంటాయని కూడా భావిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ తిథి రోజున స్నానం ఈ విధంగా చేసుకోవడం వల్ల అయితే మీకు ఇంకా తిరుగుండదండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. ఏంటంటే స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మన మలినాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. అలానే మనకు మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. అందుకే స్నానానికి అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి మీరు రేపేంటంటేనండి మనం నార్మల్గా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా ఏంటంటేనండి ఈరోజు మనకు mahalaya amavasya కదా, పితృతర్పణాలు వదలటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే శ్రాద్ధకర్మలు నిర్వహించుకోవటం, కాకికి పిండం పెట్టడం, ఇవన్నీ కూడా ఈరోజు చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా రెండు పూటల స్నానం చేసుకోండి. ఈరోజు అమావాస్య కాబట్టి అత్యంత శక్తి ఉంటుంది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన అమావాస్య, చాలా పవిత్రమైన అమావాస్యగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే కొన్ని తప్పులను ఈరోజు అసలు చేయకూడదు. అంటే జుట్టు కత్తిరించుకోవటం కానీ, గోర్లను కత్తిరించటం కానీ, అలానే కాకుండా నలుపు రంగులో ఉండే దుస్తులను ధరించటం కానీ, అలానే ఏంటంటే కనుకనండి మనం ఎవరినైనా తిట్టడం కానీ, మూగ జీవాలను కొట్టడం కానీ, కాకి ఇంటికి వస్తే ఎలగొట్టడం కానీ ఇలాంటివి మాత్రం అస్సలు మీరు చెయ్యకండి. అలా కనుక చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా నరకానికి పోతారు, నరక బాధలను అనుభవిస్తారు, కోరి కష్టాలను మీరే తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఇలాంటి పనులనైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకండి. ఈ రోజు ఆడవారు ఖచ్చితంగా జడ వేసుకుని ఇంట్లో ఉండండి, తలను వీరబోసుకుని తిరగకండి, నైటీలు వేసుకుని ముఖ్యంగా తిరగకండి. ఎందుకంటే లక్ష్మీదేవి మనకు ఏంటంటేనండి సాయంత్రం సమయంలో అంటే సంధ్యా సమయంలో భూలోకాన్ని సందర్శిస్తుంది. ఈ రోజు అమావాస్య కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవి భూలోకానికి వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలా వచ్చినప్పుడు మనం ఇంటిని చూస్తుంది. మన ఇంటిని చూసినప్పుడు మనం అందంగా ఉంటేనే కదా, అంటే మనం లక్ష్మీ కళతో ఉంటేనే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదే మనం పాత బట్టలు, చిరిగిన బట్టలు, నైటీలు వేసుకుని తిరగటం, గాజులు వేసుకోకుండా ఉండటం, తలను వీరబోసుకోవటం ఇలాంటివి చేస్తే ఆ తల్లికి ఇష్టపడదు. కాబట్టి మన ఇంటికి రాదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలానే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నలుపు రంగు చీర కావచ్చు, బట్టల్ని కావచ్చు ధరించకూడదు. నలుపు ధరిస్తే మాత్రం మీకేంటంటే గనక చాలా నరక బాధలు అయితే ఉంటాయన్నమాట. అలాగే దూర ప్రయాణాలు ఈరోజు అస్సలు చేయకూడదు. ఒకవేళ దూర ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం వాయిదా వేసుకోండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి ఏదైనా సరేనండి మనకు చెడు జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుంది. అలానే ఏంటంటే గనక మనం ఇలాంటి నియమాలను అయితే ఖచ్చితంగా ఆచరించుకోవాలి. వీలున్నంత వరకు కూడా ఏంటంటే మీరు దానం చేయండి, ధర్మం చేయండి. అలానే కాకుండా పేదవారికి ఒక పూట అన్నం పెట్టండి. అలానే వచ్చేసి ఏంటంటే గనక రండి చక్కగా ఇలాంటి చిన్న చిన్న పనులను మీరు ఆచరించుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతులు ఇంకా ఎవరు ఉండరన్నమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి, మీ జీవితం మారిపోయి మీకు అన్నీ కూడా అంటే యోగాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని చేయండి. అలా కనుక చేస్తే ఏడేళ్ల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలానే మీరు కోటీశ్వరులాగా మారుతారు, కోట్ల సంపాదన మీ సొంతం చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఉండే దోషాలు కావచ్చు, జాతకంలో ఉండే దోషాలు కావచ్చు, అంటే గ్రహస్థితి బాలేక మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ స్నానం ఈ విధంగా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే చూడవచ్చు అనమాట. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటేనండి మనం కొన్ని నియమాలను ఆచరించాలి. ఎప్పుడు కూడా ఏంటంటే ఒంటిపై వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు. అలానే స్నానం చేసిన తర్వాత ఏంటంటే మనం ఖచ్చితంగా అండి నీళ్లు లేకుండా శరీరాన్ని తుడుచుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే స్నానం చేసిన తర్వాత మనము తప్పనిసరిగా ఏంటంటే అంటే బట్టలు ధరించిన తర్వాత మనం బయటకు వస్తూ ఉంటాం కదా, కొంతమంది ఏంటంటే అలాగే డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసి బట్టలు వేసుకుంటూ ఉంటారు. అలా చేయకండి. ఒంటిపైన మీరు బనీనైనా సరే వేసుకోండి, ఖచ్చితంగా ఏంటంటే బనీని ధరించి ఇంట్లోకి రండి.
మగవారు కానీ.
అలా వస్తే చాలా మంచిదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే మీరు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు పూటలు కూడా ఏంటంటే గుర్తు పెట్టుకోండి, ఇవి కలుపుకోండి. ముందుగా మనం ఏంటంటేనండి ఈరోజు అమావాస్య, అలానే మనకు గ్రహణం వస్తుంది కదా, ఈ గ్రహణం ఏంటంటే మనకు కనిపించదు, నియమాలు అవసరం లేదు, కానీ స్నానం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి రెండు పూటలు కూడా. ఈ గ్రహణం సూర్యగ్రహణం, ఇది రాత్రి సమయాలలో ఏర్పడుతుంది. ఇది అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. దీని ప్రస్తావన మనకేంటంటే గనక మహాభారతంలో కూడా ఉందన్నమాట. ఆరు శతాబ్దాల తర్వాత వస్తున్న అద్భుత రోజు. ఈ రోజుని మనం వదులుకోకూడదు. ఈ గ్రహణం ప్రభావం మనకు ఉండదు, కానీ దీని ఎఫెక్ట్ ఎంతో కొంత మనకు ఉంటుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి చిన్న చిన్న నియమాలను పాటించుకుంటే స్నానం చేస్తే సరిపోతుంది, దోషాల నుంచి మనం బయటపడగలుగుతాం, మనం పట్టిందల్లా బంగారంలాగా మనం మార్చేసుకోగలుగుతాం అన్నమాట. అందుకే ఏంటంటే గరికను అలానే కాకుండా రాళ్ళ ఉప్పుని వేసేసుకుని స్నానం చేస్తే గ్రహణ దోషాలన్నీ కూడా పోతాయి, దరిద్రాలన్నీ కూడా దూరమైపోయి అదృష్టం పట్టి కోటి అంటే జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు కోటీశ్వరులాగా మారే యోగం కూడా మీకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దర్బలండి. అలానే కాకుండా ఏంటంటే రెండు దర్భ అంటే దర్భగడ్డిని రెండు వేసుకోండి, అలానే రెండు ఉప్పురాలను వేసేసుకుని స్నానం చేయండి. రెండు పూటలు స్నానం చేయండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అయిపోతుంది, మీరు చేసిన పాపాలన్నీ అన్నిటి ద్వారా పోతాయి, మీకు అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా మంచి ఫలితాన్ని అయితే మీరు చూస్తారు. ఇలా స్నానం చేసేసిన తర్వాత దేవుడి దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. రెండు పూటలు పెట్టండి, ఎందుకంటే గ్రహణం మనకు రాత్రికి ఏర్పడుతుంది. రాత్రి సమయాలలో సూర్యుడు కనిపించడు కాబట్టి గ్రహణం కనిపించదు. అందుకే అమావాస్యకు అంతటి శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఈ రోజు లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఇంట్లో ఖచ్చితంగా ఒక చిన్న దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా పెడితేనే మనకేంటంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగభాగ్యాలతో మనం తూలతూగుతూ ఉంటాము. అన్ని రకాల బాధలన్నీ కూడా తొలగిపోయి మనకు మంచి యోగం అనేది ప్రాప్తిస్తుంది అనమాట. ఇలా ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది. దీపం ఖచ్చితంగా పెట్టండి. దీపం పెడితే లక్ష్మీదేవి అంటే ఒక దారిని వెతుక్కుంటూ మన ఇంటికి వస్తుంది. అంటే ఆ తల్లికి ఒక వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగులో నుంచి మన ఇంటికి రావటం అనేది జరుగుతుందన్నమాట. దీపం పెట్టకపోతే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. తప్పనిసరిగా అమావాస్య తిథి రోజున దీపం పెట్టుకోవాలి. దీపం పెడితే మనకు శుభాలు చేకూరుతాయని కూడా మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీపారాధన చెయ్యండి. స్నానం కూడా ఆడవారు మగవారు ఖచ్చితంగా రెండు పూటలు స్నానం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు అత్యంత పవిత్రమైన అమావాస్య కదా. ఈ అమావాస్య తిథి రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ పరిహారం చెయ్యండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. నాలుగు వైపుల నుంచి ధనం మిమ్మల్ని ఆకర్షించాలి. నాలుగు వైపుల నుంచి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకోవాలి. ఆ తల్లి మమ్మల్ని ఎప్పుడూ అనుగ్రహిస్తూనే ఉండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఐదు యాలకులను తీసుకోండి. యాలకులు మానవుని యొక్క తలరాతను మారుస్తాయి, మానవుణ్ణి ఒక స్థితిగతికి చేరుస్తాయి. అలానే కాకుండా మనకు ఉండే దరిద్రాలను తొలగిస్తాయి, మనకు ఉండే ధన సమస్య నుంచి మనని బయటపడేస్తాయి. అలాగే ఏంటంటే కనుకనండి యాలకులు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనవి. అలానే మనం ఏంటంటే అమావాస్య తిథి రోజున ముఖ్యంగా యాలకులతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది, మన తలరాతే మారిపోతుంది అనమాట. యాలకులకు అంత శక్తి ఉంటుంది. అమావాస్య అంటే అతేంద్రియ శక్తులతో కలిసి వస్తూ ఉంటుంది. అలానే గ్రహణం కూడా ఏంటంటే అతేంద్రియ శక్తులతోనే కలిసి వస్తుంది. ఈ రెండు కలయిక. అలానే కాకుండా ఏంటంటే అమావాస్యలో ఉండే కొన్ని తెలియని అద్భుత శక్తులు ఉంటాయి కదా, అవి పరిహారంలోకి అంకి అంటే పరిహారంలోకి అవి చేరుతాయన్నమాట. అలా చేరినప్పుడు ఏంటంటే మనం చేసే పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అలానే మనం ఏంటంటేనండి ఈ యాలకులు ఉన్నాయి కదా, ఇవి కూడా ఏంటంటే దైవానికి చేరుతాయి, దైవానుగ్రహాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి యాలకులతో చేసే పరిహారం చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, ధనాన్ని తెచ్చిపెడుతుంది. యాలకులు ధనాన్ని సూచిస్తూ ఉంటాయి, సంపాదనను పెంచుతూ ఉంటాయి. నాలుగు దారులో నుంచి ఏదో ఒక దారిని మనం డబ్బు ఉండే దారిని ఎంచుకునే యోగాన్ని మనకు యాలకులు కనిపిస్తాయి. అంటే కనిపెడతాయి, అవి కనిపించేలాగా చేస్తాయన్నమాట. అందుకే యాలకులకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారండి. కాబట్టి మీరు కూడా ఈ రోజున ఈ తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి యాలకులతో ఈ చిన్న పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. మీరు స్నానం చేసిన తర్వాత దీపం పెట్టుకుని ఒక మీరు తొమ్మిది కావచ్చు, ఐదు కావచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని యాలకులైనా సరే తీసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, తొమ్మిది లేదంటే ఐదే తీసుకోవాలి. ఇష్టం అంటే కనుక పది పదిహేను తీసుకోకండి, ఐదు లేదా తొమ్మిది తీసేసుకుని ఆ యాలకులు ఏంటంటే కనుక చక్కగా అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక ఆ సంకల్పం చెప్పుకోండి. అమ్మ ధనం రావాలి తల్లి, డబ్బు అంటే మేము బాగా సంపాదించాలి, మాకు యోగాలను చూయించు, మాకు ధన ద్వారాలను తెరిపించి నీ యొక్క అనుగ్రహాన్ని మాకు ఇవ్వు అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. మనం చెప్పే సంకల్పం అంతా కూడా ఏంటంటే డబ్బుకు సంబంధించి ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటేనండి, యాలకులను అమ్మవారి పటం ముందు పెట్టి ఒక రాత్రంతా కూడా నిద్రించిన తర్వాత వాటిని తీసేసుకుని ఏంటంటే కనుక మీ ఇంట్లో మీరు ఎంతమంది పనిచేస్తున్నారు, ఒకరా ఇద్దరు ముగ్గురు ఇంక ఎవరైనా పర్వాలేదు, మీ ఇంట్లో మేమందరం పనిచేసుకుంటామండి, నలుగురు ఇంటిల్లి పాది మేము పనిచేస్తామంటే తలా రెండు యాలకులు మీ యొక్క దగ్గర పెట్టుకోండి. లేకపోతే అలా మీకు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే మీ ఇంట్లోనే పూజ గదిలోనే వదిలేయండి, సరిపోతుంది. అలా కూడా ఏదో ఒక రూపంలో ధనం మన దగ్గరికి వస్తుంది. మన దగ్గర పెట్టుకోవడం వల్ల మన సంపాదన పెరుగుతుంది, మనకు పనులు బాగా దొరుకుతాయి. ఆ పనుల్లో మనము ఎంతో కొంత లాభాన్ని పొందే అదృష్టం కూడా మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి చక్కగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. కానీ ఇలాంటి తిదివార నక్షత్రాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇదేంటంటే ఎన్నో సంవత్సరాలకు వచ్చిన యోగము, ఎన్నో సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది, మనకు మంచి మేలు కూడా జరుగుతుందని మనకు పురాణ గ్రంథమే చెబుతుందన్నమాట అండి.